Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటి. ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఇది ఫిలిప్పీ సంఘానికి రాస్తూ, బ్రతుకుట క్రీస్తే అంటే అర్థం ఏంటంటే, నేను బ్రతుకుతున్నానంటే ప్రభును మహిమపరచటానికే, ప్రభును ఘనపరచటానికే, ప్రభు నామానికి మహిమార్థంగానే జీవిస్తాను నేను. లేకపోతే లాభం చావు. ఎందుకనంటే ఎందుకు చావు లాభం అవుతుంది అంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను నేను. అక్కడ దేవుని దగ్గరుండి నేను దేవుని మహింపరుస్తాను. భూమి మీద ఉన్నానా మహింపరచాలి, చనిపోయినా కూడా దేవుని దగ్గర, ఎక్కడున్నా ఏం చేసినా కానీ దేవుని కొరకే అన్నట్టు చెప్తున్నాడు అనమాట. కాబట్టి మీరు నిజంగా ఇటువంటి తీర్మానం తీసుకుంటే ప్రతిదీ లాభదాయకంగా మార్చబడుతుంది. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారి జీవితాల్లో మరి ప్రతి వారు బ్రతుకుట నీ కొరకే అనేటువంటి నిశ్చయతతో జీవించి అద్భుతమైన జీవితం జీవించినట్టు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.